Hi guys, Telugu musing ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక దెయ్యం గురించి మాట్లాడుకుందాం. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో మనందరినీ ఒక తెలియని దెయ్యం పట్టి పీడిస్తుంది. అది అర్ధరాత్రి వచ్చేది కాదు, పాడుబడిన బంగ్లాలో ఉండేది కాదు, అది మన ల్యాప్టాప్ వెలుగులో బ్రతికేస్తుంది. మనతో పాటే ట్రాఫిక్లో చిరాకు పడుతుంది. ప్రతి ఉదయం అలారం కన్నా ముందే మనల్ని నిద్రలేపుతుంది. మనసులో ఎప్పుడు ఉండే ఒక చిన్న టెన్షన్ లాగా, అదే భయం. నెల జీతం ఎప్పుడు వస్తుందా అనే భయం, ఈ జాబ్ ఎంతకాలం ఉంటుందోనన్న భయం, పక్కవాడు మనకన్నా ఎదిగిపోతాడేమోనన్న భయం. మనం దీన్ని యాంబిషన్ అనే అందమైన పేరుతో పిలుస్తాం. కానీ నిజానికి ఇది ఆశయం ముసుగులో మనల్ని లోపల నుండి తినేస్తున్న ఒక పురుగు. మనల్ని పరిగెత్తమని, సంపాదించమని, పైకి వెళ్ళమని అందరూ చెప్తారు. కానీ ఇక చాలు, కాస్త ఊపిరి పీల్చుకో అని ఎవ్వరూ చెప్పరు. అందుకే పరిగెడుతున్నాం, ఏదో కలను అందుకుంటున్నామని అనుకుంటూ నిజానికి ఒక పీడకల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. మనం దేనికి పనికిరామేమోనన్న పీడకల నుండి. ఇది ఊహ కాదు, ఇది మన సమాజానికి పట్టిన జబ్బు. నిరంతరం అలర్ట్గా ఉండటమే మన జీవితం అయిపోయింది. హార్డ్ వర్క్ మన మంత్రం, ఒత్తిడి దాని ఫలితం. ఒత్తిడిని, అలసటను ఒక గొప్ప విషయంగా చెప్పుకుంటున్నాం. కానీ ఈ పరుగు కోసం మనం చెల్లిస్తున్న అసలు వెల ఎంత? లెక్కలు చూద్దాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం పని ఒత్తిడి వల్ల వచ్చే బర్న్అవుట్స్ అనేది చాలా ప్రమాదకరమైనది. ప్రతి పది మంది ఉద్యోగుల్లో ఎనిమిది మంది తీవ్రమైన స్ట్రెస్తో బాధపడుతున్నారు. ఇది కేవలం అలసిపోవటం కాదు, ఇది మన జీవితాన్ని కాల్చేస్తున్న ఒక యాసిడ్ లాంటిది. మనిషి చావుకు కారణమయ్యే ఆరు ప్రధాన కారణాలకు మూలం ఈ ఒత్తిడే. గుండె జబ్బులు, క్యాన్సర్, ఊపిరితిత్తుల సమస్యలు, యాక్సిడెంట్లు, లివర్ ఫెయిల్యూర్ మరియు ఆత్మహత్యలు.
వీటన్నిటికీ కారణం ఒకటే, ఒత్తిడి. అది నెమ్మదిగా ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది చంపుకు తింటుంది. ఆలోచించండి, ఈ అంకెల వెనుక ఉన్నవి ముక్కలైన కుటుంబాలు, నాన్న ఫోటో చూస్తూ పెరిగే పిల్లలు, పిల్లల కోసం ఆస్తులు సంపాదించి వాళ్ళతో గడిపే క్షణాలను కోల్పోయిన తల్లిదండ్రులు. ఒకప్పుడు జంతువుల నుండి మనల్ని మనం కాపాడుకున్నాం. ఇప్పుడు మనకు మనమే అతిపెద్ద శత్రువుగా మారాం. కానీ ఈ గోడల మధ్యలోంచి ఒక చిన్న మొక్క పైకి వస్తుంది. ఒక నిశ్శబ్ద తిరుగుబాటు మొదలవుతుంది. ఇది రోడ్ల మీద చేసేది కాదు, రాజీనామా లేఖల్లో కనిపించేది. లక్షల్లో జీతం వదిలేసి ఒక పల్లెటూరులో సేంద్రీయ వ్యవసాయం చేసుకుంటున్న ఒక ఇంజనీర్, అతని చేతులకు ఇప్పుడు కీబోర్డు కాదు, మట్టి అంటుకుంది. ఇప్పుడు ప్రశాంతంగా ఊపిరి తీసుకోగలుగుతున్నాను అంటున్నాడు. పెద్ద కంపెనీలో పనిచేసే ఒక ఆవిడ ఇప్పుడు ఇంట్లోనే చిన్న వ్యాపారం చేసుకుంటుంది. డబ్బు తక్కువే రావచ్చు, కానీ రాత్రిళ్ళు ప్రశాంతంగా నిద్రపోతున్నాను అంటుంది. వీళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు కాదు, వీళ్ళు కొత్త దారిని వెతుక్కున్న వాళ్ళు. పేరు కన్నా ప్రశాంతతను, డబ్బు కన్నా ఆరోగ్యాన్ని ఎంచుకున్నారు. వాళ్ళకు ఒకటి స్పష్టంగా అర్థమైంది, ఈ రేసులో గెలిచినా కూడా బ్రతికేది అదే ఎలుక బ్రతుకని. అందుకే పరుగు ఆపి కాసేపు నిలబడి ఆకాశాన్ని చూడటం మొదలుపెట్టారు. కానీ ఇలా ధైర్యం చేసేది కొందరే. కోట్లాది మంది అదే ఊబిలో చిక్కుని ఉన్నారు ఇంకా. వాళ్ళే మనలో చాలామంది తమ సంతోషాన్ని, తమ ఆరోగ్యాన్ని ఒకరోజు కోసం వాయిదా వేస్తున్నారు. ఆ రోజు పేరే అన్నీ సెట్ అయ్యాక, ఇల్లు కట్టేశాక ప్రశాంతంగా ఉంటాను, పిల్లల పెళ్ళిళ్ళయ్యాక నా కోసం బ్రతుకుతాను, రిటైర్డ్ అయ్యాక దేశమంతా తిరుగుతాను. కానీ ఈ ఒక్కరోజు అనేది ఒక ఎండమావి. మనం ఎంత దగ్గరగా వెళ్తే అది అంత దూరంగా జరుగుతుంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ మన జీవితం ఇప్పుడే ఈ క్షణమే అయిపోతుందని గమనించట్లేదు. మన ఆరోగ్యం ఇప్పుడే దెబ్బతింటుంది. మన వాళ్లతో గడపాల్సిన సమయం ఇప్పుడే చేజారిపోతుంది. విషాదం ఏంటంటే చాలామందికి ఆ ఒక్కరోజు రానే రాదు. అది నలభై ఐదేళ్లకే వచ్చే హార్ట్ అటాక్ రూపంలో ఆగిపోతుంది. ఏళ్ల తరబడి అనుభవించిన ఒత్తిడి వల్ల వచ్చే బీపీ, షుగర్ రూపంలో కరిగిపోతుంది.
బ్రతకాలనుకొని బ్రతకలేకపోయిన ఒక జీవితం మిగిలిపోతుంది. మనం ఆరోగ్యాన్ని అమ్మి డబ్బు సంపాదిస్తాం. చివరికి ఆ డబ్బంతా పోసి ఆరోగ్యాన్ని కొనడానికి చూస్తాం. కానీ రెండూ దక్కవు. మనల్ని మనం పట్టించుకోవడం లేదు. Self Care అనేది లగ్జరీ కాదు, అది మన బాధ్యత. అది బ్రతకడానికి అవసరమైన ప్రాణవాయువు లాంటిది. మనమందరం యోధులమే. శాంతి దొరుకుతుందని ఏదో యుద్ధం చేస్తున్నాం. కానీ శాంతి అనేది యుద్ధం తర్వాత దొరికేది కాదు. బహుశా అది మనం తీసుకోవాల్సిన ఒక చిన్న నిర్ణయం. అందుకే మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న, డబ్బుతో కొనగలిగే ఒక లైఫ్ స్టైల్ కోసం పడిచస్తూ డబ్బుతో సంబంధం లేకుండా బ్రతకాల్సిన అసలైన లైఫ్ని మర్చిపోయామా అని. ఈ ఆలోచన మిమ్మల్ని ఉత్తేజపరుస్తుందని నేను ఆశిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఇది మీ telugu musing.